పెట్టుబడి ఖర్చులను తగ్గించుకొని పంటల సాగు చేస్తేనే రైతుకు గిట్టుబాటు అవుతుందని ఈ గ్రామంలోని కొంతమంది రైతులు నమ్మారు. అందుకే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను ఆర్జించాలని నిర్ణయించుకున్నారు. పంటల సాగులో రసాయనాలను పక్కన పెట్టి జీవామృతం, ఘనజీవామృతం, దశపర్ణి కషాయం, పంచగవ్య, పుల్లటి మజ్జిగ లాంటివి వాడుతూ ప్రకృతి సేద్యాన్ని చేస్తున్నారు. వరి పొలంలో కలుపు నివారణకు అజోళ్లను వాడుతూ ఖర్చు లేకుండా వ్యవసాయం చేస్తున్నారు jayashankar bhupalpally జిల్లాలోని పరిశరాంపల్లి గ్రామ రైతులు.
హరిత విప్లవం ప్రజల పొట్ట నింపింది, కానీ అనారోగ్యాన్ని తెచ్చిపెట్టింది. అధిక దిగుబడులకు ఆశపడిన రైతులు ఇబ్బడి ముబ్బడిగా విష రసాయనాలను, ఎరువులను, పురుగుల మందులను వినియోగించి సాగులో సమస్యలను కొని తెచ్చుకున్నారు. జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఈ నేపథ్యంలో రైతులకు కళ్ల ముందున్న ఏకైక ప్రత్యామ్నాయం సేంద్రియ సేద్యమే. ఇదే విషయాన్ని తెలుసుకున్నారు jayashankar bhupalpally జిల్లా గణపురం మండలం పరశురాంపల్లె గ్రామంలోని రైతులు. సేంద్రియ సేద్యం వైపు పయనిస్తున్నారు. jaikisan అమెరికా సంస్థ వారి ఆధ్వర్యంలో ప్రాజెక్టు మేనేజర్ రత్నాకర్ సూచనలు సలహాల మేరకు పరశురాంపల్లె గ్రామంలోని 10 మంది రైతులు సామూహికంగా పూర్తిగా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. ఎకరం విస్తీర్ణంలో RNR 15048 వరి వంగడాన్ని ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్నారు. వరి పంటకు కావలసిన పోషకాల కోసం సేంద్రియ ఎరువులనే వాడుతున్నారు. జీవామృతం, ఘనజీవామృతం, దశపర్ణి కషాయం, పంచగవ్య, పుల్లటి మజ్జిగ, అజొల్ల, జీవన ఎరువులు, పచ్చి రొట్ట ఎరువులను ఉపయోగిస్తున్నారు.
గన్పూర్ మండల్, జయశంకర్ జిల్లా. మేము ఈ సంవత్సరం jaikisan వారి ఆధ్వర్యంలో మేము ఆర్గానిక్ ప్యాడీ చేయడం ఈ సంవత్సరం మేము 10 మందిని కలిసి ఒక సంఘంగా ఏర్పరచుకొని ఈ సంఘం నుంచి వెళ్ళి మేము సలా కొంత ఫస్ట్ ప్రాక్టికల్గా ఈ సంవత్సరం ఎకరం 20 గుంటలు తలా ఇంత మేము తిండి కొరకు ఆర్గానిక్ చేయడం జరిగింది. ఈ ఆర్గానిక్ విధానంలో ఒకప్పుడు మనకు స్వతంత్రం రాకముందు బాగా కొరత ఉండేది, గింజల కొరత ఉండేది. కానీ ఇప్పుడు స్వతంత్రం వచ్చినాక హరిత విప్లవం వచ్చింది. హరిత విప్లవం ద్వారా బాగానే ఉంది, గింజలు బాగానే పండుతున్నాయి, బాగానే ఉంది, పొట్టరింపింది. కానీ అనారోగ్యాన్ని కూడా తెచ్చిపెట్టింది అనే దృష్టితోటి మేము ఈ సంవత్సరం ఆర్గానిక్ చేయడం జరిగింది. ఈ ఆర్గానిక్ విధానంలో మేము RNR 15048ని ఎంచుకున్నాము. ఇది మంచి విత్తనము, తెగుళ్ళను పురుగులను కొంచెం తట్టుకుంటుంది కనుక మంచి విత్తనం ఎన్నుకున్నాము. ఈ ఎన్నుకునే విధానంలో మేము దీనికి ఆర్గానిక్ విధానంలో జీవామృతము, ఘనజీవామృతము, అజొల్లా, మన బయోగ్రో జీవన ఎరువులు, ఈ పచ్చిరొట్ట ఈ విధానం ద్వారా ప్రకృతి పద్ధతిలో ఏ విధంగా మనకు మొక్కకు లభ్యమయ్యే పోషకాలు లభ్యమవుతాయో ఆ విధంగా తీసుకొని మేము ఈ సంవత్సరం ఆర్గానిక్ చేయడం జరిగింది.
రసాయన ఎరువులు, పురుగు మందులు వాడటం వల్ల నేల తన స్వభావాన్ని కోల్పోతోంది. రైతులు సాగులో పెట్టుబడులు పెరిగి అప్పుల పాలవుతున్నారు. తీరా పంటలు పండించిన తర్వాత ధాన్యాన్ని అమ్మినా నాణ్యత లోపం కారణంగా గిట్టుబాటు కావడం లేదు. ప్రకృతి ఆధారిత సేంద్రియ వ్యవసాయం చేయడం వల్ల పెట్టుబడి ఖర్చు చాలా వరకు తగ్గుతున్నాయని, పంట దిగుబడి పెరిగి ధాన్యం నాణ్యంగా ఉంటుందని అంటున్నారు ఆ గ్రామ రైతులు. ప్రస్తుతం 10 మందితో ప్రారంభమైన ఈ సేంద్రియ సాగును రానున్న కాలంలో గ్రామంలోని రైతులంతా ఏకమై చేస్తామని ధీమాను వ్యక్తం చేస్తున్నారు రైతులు.
ప్రతి మాకు వారం వారము jaikisan వారు సంస్థ వాళ్ళు మాకు ప్రతి సంవత్సరము ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలని మాకు ప్రతి వారము ఇప్పుడు పంట చివరి మేము 4 రోజులు అయితే కోసుకునే దశ దాకా ప్రతి వారం మా ఎంబడి ఉండి మా ఎన్నుదండు ఉండి మమ్మల్ని చైతన్యం చేసి మేము ఈ సంవత్సరము 10 మందితోటి చేసినాము. ఆ 10 మంది ప్రతిసారి 10 మంది కాకుండా ఇంకోసారి మేము ఊరు అంతా చేసే విధానము అవలంబించడానికి మాకు రైతులు కూడా ముందుకు వస్తున్నారు. ఈ సంవత్సరం 10 మందిని చేసినాము, మంచి దిగుబడి వచ్చే లక్షణాలు ఉన్నాయి. దీంతో మనకు ఆరోగ్యము బాగా ఉంటుంది. మనం రసాయనాలు వాడడం వల్ల ఆ రసాయనాలు గింజలకు పోవడం, గింజలు మనం తినడం, ఇమ్యూనిటీ కోల్పోవడం ఇది అవుతుంది. కనుక మనం ఆర్గానిక్ ఫుడ్ తింటే మనం రైతులం బాగుంటాం. రైతులతో పాటు మేము ఇంకా ఎక్కువ పండించుకుంటూ అందరికి వినియోగదారులకు కూడా ఇద్దామనే సంకల్పంతో ఈ సంవత్సరం చేయడం జరిగింది.
వరి పొలంలో కలుపును నివారించేందుకు అజొల్లాను వినియోగిస్తున్నారు రైతులు. ఇటు పంటలో కలుపును నివారించడంతో పాటు అజొల్లా పశువులకు దాణాగాను ఉపయోగపడుతోంది. ఈ అజొల్లా తిన్న పశువులు ఎక్కువ పాలు కూడా ఇస్తున్నాయని చెబుతున్నారు రైతులు.
అజోల్లా అనేది నీటిలో తేలియాడే పేరును జాతి మొక్క. ఇది గాలిలో నత్రజని తీసుకొని స్వతంత్రంగా బతికే మొక్క. ఇది పొలంలో కలుపు పడకుండా చేస్తుంది. అట్నే ఇది పశువులకు దానాగా పనిచేస్తుంది. ఇది 2 కిలోల దానా ఎంతనో ఇది ఒక హాఫ్ కేజీ తీసుకుంటే అంత ప్రోటీన్స్ ఉంటాయి. దీనివల్ల కలుపు నివారణ ఒకటి పొలంలో మనకు అసలే ఉండదు. ఇది గాలిలో నత్రజని తీసుకొని ఏ మొక్క కూడా గాలిలో నత్రజని తీసుకో, ఇది ఒకటే తీసుకొని స్వతంత్రంగా బతుకుతుంది. దీనివల్ల రైతుకు చాలా ఉపయోగం. అలాగే పశువులకు కూడా మేతగా చాలా పనిచేస్తుంది. దీన్ని పెట్లో పెంచుకోవాలి, పెట్టు వేసి దాంట్లో పెంచుకొని దానాగా పనిచేస్తుంది.
రాను రాను వ్యవసాయం వైపు అడుగులు వేసే వారి సంఖ్య రోజురోజుకు తగ్గిపోతోంది. ఉన్న రైతులనైనా కాపాడుకోవాలనే ఉద్దేశంతో వారికి తక్కువ పెట్టుబడితో సేంద్రియ వ్యవసాయాన్ని ఎలా చేపట్టాలో అవగాహన కల్పిస్తోంది jaikisan సంస్థ.
గత 3 సంవత్సరాల నుంచి 10 జిల్లాల్లో 5,000 మందికి శిక్షణను అందించారు. రైతులందరినీ సంఘటితం చేసి కొద్ది మొత్తంలో పంటలను సాగు చేస్తున్నారు.
కొత్తగా వ్యవసాయ రంగంలోకి వచ్చే రైతుల సంఖ్య నానాటికి తగ్గిపోతుంది. ప్రస్తుతం ఉన్న రైతులను కాపాడుకోవాలంటే వారికి సరైన శిక్షణ, అవగాహన కల్పించడంతో పాటు పెట్టుబడి ఏదైతే ఎక్కువ పెట్టుబడి పెట్టి రసాయనాలు ఎక్కువ, పురుగు మందులు వాడి అప్పుల పాలవుతున్నారు రైతులు. అట్లాంటి నుండి మనము ఈ రైతులను బయటపడేయాలంటే మనకు సేంద్రియ వ్యవసాయం ఒకటే మనకు ముందున్న లక్ష్యము ఇది. ఈ సేంద్రియ వ్యవసాయం చేయడానికి మేము గత 3 సంవత్సరాల నుంచి వెళ్ళి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 10 జిల్లాల్లో ఇప్పటి వరకు 5,000 మందికి శిక్షణ ఇచ్చినాము. ఇంకా ముందు ముందు ఇట్లాంటి శిక్షణ ఇస్తున్నాము. ఈ సంవత్సరం మేము భూపాలపల్లి జిల్లా గన్పూర్ మండలం ఈ పరశురాంపల్లి గ్రామంలోని 10 మంది రైతులతోని సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాము. ఏ రోగానికి ఏం వాడుకోవాలి ఇవన్నీ వాళ్ళకి నేర్పించడం జరిగింది. దానివల్ల ఈ సంవత్సరం మనకు మంచి దిగుబడి వచ్చింది. వరిలో మాత్రం మంచి దిగుబడి వచ్చింది. వచ్చే సంవత్సరం నుండి ఇక్కడ ఎక్కువ మిరప, పత్తి పెడతారు కాబట్టి ఆ పంటల మీద కూడా సేంద్రియ వ్యవసాయంతో ఈ గ్రామం మొత్తాన్ని సేంద్రియ గ్రామంగా మార్చాలనే ఉద్దేశంతో jaikisan అమెరికా టీం పనిచేస్తుంది.
సేంద్రియ విధానంలో పంటలను సాగు చేయడం వల్ల నేల సారవంతమవుతుంది. అంతేకాదు, విష రసాయనాలు లేని ఆరోగ్యకరమైన ఆహారం ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. సేంద్రియ విధానంలో పండిన పంటకు మార్కెట్లో మంచి ధర కూడా లభిస్తుంది. రైతులు తక్కువ పెట్టుబడితో లాభాలు సాధించవచ్చు.